హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Inti recipes channel. ఈరోజు రెసిపీ వచ్చండి చికెన్ ఫ్రైని ఎలా చేసుకోవాలో చెప్పబోతున్నానండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఒక్కసారి నేను చెప్పినట్టు ట్రై చేయండి, ఇంట్లో అందరికి కూడా బాగా నచ్చుతుంది. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. ముందుగా నేను ఇక్కడ అరకిలో శుభ్రం చేసుకున్నటువంటి చికెన్ తీసుకున్నానండి. పసుపు ఉప్పు వేసుకొని శుభ్రం చేసుకున్నానండి. ఇలా శుభ్రం చేసుకున్న తర్వాత అందులోనే పావు టేబుల్ స్పూన్ దాకా పసుపు, అలాగే మీ రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసేసుకోండి. అందులోనే ఒక టేబుల్ స్పూన్ దాకా ఫ్రెష్గా రుబ్బుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేసుకొని, అందులోనే ఒక టేబుల్ స్పూన్ దాకా కారాన్ని కూడా వేసుకొని బాగా కలుపుకోండి. ఈ మసాలాలన్నీ చికెన్కి పట్టేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక ముప్పై నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. ఒకవేళ టైం లేనట్లయితే ఒక పదిహేను నిమిషాలైనా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ దాకా ధనియాలని వేసుకోండి. అలానే ఒక టేబుల్ స్పూన్ దాకా జీలకర్రను కూడా వేసుకోండి. ఇవి వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లోనే ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసేసుకోండి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి, లేదంటే ఈ జీలకర్ర ధనియాలు అనేవి మాడిపోతాయి. ఇలా ఫ్రై చేసుకోగానే అందులోనే
ఒక ఇంచు దాల్చిన చెక్క,
అలాగే రెండు యాలక్కాయలు, మూడు లవంగాలు, ఒక అనాస పువ్వును కూడా వేసేసుకొని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసేసుకోండి. అందులోనే నాలుగు రెమ్మల వటుకు కరివేపాకును కూడా వేసేసుకొని ఫ్రై చేసేసుకోండి. ఇలా ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత చూడండి, కరివేపాకు అనేది చక్కగా ఫ్రై అయిపోయి మసాలాలు కూడా చక్కగా ఫ్రై అయిపోయి మంచి స్మెల్ వస్తుంది కదా. అప్పుడు ఈ మసాలా దినుసులని ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనిచ్చి మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. మీరు కావాలనుకుంటే కొంచెం ఘాటు కావాలంటే ఆ మసాలా దినుసుల్లోనే ఒక టేబుల్ స్పూన్ దాకా మిరియాలను కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు అదే బాండీలో మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసేసుకొని అర టేబుల్ స్పూన్ దాకా జీలకర్రని కూడా వేసేసుకోండి. జీలకర్ర కొంచెం వేగిన తర్వాత రెండు మీడియం సైజు ఉన్నటువంటి ఉల్లిపాయలని చిన్న ముక్కలుగా కట్ చేసి అందులో వేసేసుకోండి. అలాగే రెండు పచ్చిమిరపకాయలను కూడా వేసేసుకోండి. ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసేసుకొని ఈ ఉల్లిపాయలు చక్కగా వేగేదాకా వేయించుకోండి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఉల్లిపాయలు అనేవి చక్కగా వేగుతాయి. ఒక నిమిషం తర్వాత ఉల్లిపాయలు అనేవి చక్కగా మగ్గిపోతాయి కదండి. ఇప్పుడు అందులోనే మనము ఉప్పు కారం కలిపి పెట్టుకున్నటువంటి ఆ చికెన్ని వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తాన్ని బాగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు కుక్ చేసేసుకోండి. ఇలా కుక్ చేసుకోవటం వల్ల చికెన్లోని నీళ్ళన్నీ వచ్చేసి అవన్నీ ఇంకిపోయి చికెన్ అనేది సాఫ్ట్గా ఉడుకుతుంది. మీరు మధ్యలో నీళ్లు వేసుకోవాల్సిన అవసరమే లేదండి. చికెన్లో ఉన్న నీళ్ళతోనే చికెన్ అనేది చక్కగా ఉడికిపోతుంది. చూడండి, పది నిమిషాల తర్వాత చికెన్ అనేది సాఫ్ట్గా ఉడికిపోతుంది కదండి. ఇప్పుడు అందులోనే మీ టేస్ట్కి సరిపడా కారాన్ని వేసుకోండి. కారం చూసి వేసుకోండి, ఎందుకంటే మనం చికెన్లో వేసుకున్నాం కాబట్టి కారాన్ని చూసి వేసుకోవాలి. అలాగే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి ఆ మసాలా పొడిని కూడా వేసేసుకొని మొత్తాన్ని బాగా మిక్స్ చేసేసుకోండి. ఒకవేళ ఉప్పు గనక మీకు సరిపోనట్లయితే ఉప్పు కూడా వేసేసుకోవచ్చు. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మరొక ఐదు నిమిషాలు ఇలా కలదిప్పుతూనే కుక్ చేసుకోండి.
ఐదు నిమిషాల తర్వాత చికెన్ అనేది ఇంకొంచెం దగ్గర పడుతుంది కదా, ఇప్పుడే ఒక రెమ్మ కరివేపాకుని అలాగే సన్నగా తురుముకున్నటువంటి కొత్తిమీరని కూడా వేసేసుకోండి. నా దగ్గర కొత్తిమీర లేదండి, అందుకే కరివేపాకు వేసేసుకుంటున్నాను. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవటమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై రెడీ. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసేస్తారండి. ఇంట్లో అయితే అందరికీ కూడా బాగా నచ్చుతుంది, పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారు. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thanks for watching.